మదనపల్లె వన్ టౌన్ సిఐగా బాధ్యతలు చేపట్టారు చాంద్ బాషాకు హెల్పింగ్ మైండ్స్ సభ్యులు పూలమొక్క అందించి స్వాగతం పలికారు. గత మూడేళ్ల నుండి అన్నార్తులు ఆకలి తీరుస్తున్న ఫుడ్ బ్యాంకును సందర్శించిన సిఐ స్వయంగా ఆహారం అందుబాటులో ఉంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆకలితో అన్న ఉన్నవారి ఆకలి తీర్చడం చాలా గొప్ప సేవ అని, ఫుడ్ బ్యాంకులో ప్రతిరోజు హెల్పింగ్ మైండ్స్ వారు ఆహారం అందుబాటులో ఉంచి అన్నార్తులు ఆకలి తీర్చడం ఆదర్శనీయమన్నారు.
మామూలుగా ఉంటుంది మేడం, అందరం చూసుకొని తినండి. అవి తెచ్చారు.
ఫుడ్ సెక్షన్ కాడికి రాయా నువ్వు? నాన్ స్టాప్ ఉంది, ఫుడ్ సెక్షన్ లేదా?
చాలా గొప్ప విషయం అంటే అనాథలు, వికలాంగులు, ఎవరు లేని పేదవారు, ఆకలితో ఉండేవాళ్ళు ఆర్టీసీ బస్టాండ్లో గత నాలుగు సంవత్సరాల నుంచి అబూబకరు వారి టీం మెంబర్స్ ఓన్గా హోటల్లో లేకుండా వండించి తీసుకొచ్చి తర్వాత యాడు హోటల్లో అన్నం మిగిలిపోయినా వాళ్ళు ఇచ్చే సమాచారంతో ఆ భోజనాన్ని ప్యాకెట్లు శుభ్రంగా ప్యాక్ చేసి ఫుడ్ బ్యాంక్లో పెట్టి మేము ఆకలి తీస్తున్నారంటే వీళ్ళు చాలా పుణ్య పని చేస్తున్నారు. ఎందుకంటే ఇంటి దగ్గర వెళ్ళి అన్నం పెట్టాలంటే లేదని తరిమే రోజులు ఈరోజు. కానీ రోజు యాభై మంది నుంచి వంద మంది పైనే, అంటే మినిమం డైలీ వంద మందికి యాభై వృద్ధులు మిగిలినా కూడా తీసుకొస్తున్నారు. తర్వాత ఎక్కడ ఫుడ్ దొరకకపోతే కూడా ఆ రోజు వీళ్ళు వండించి తీసుకొచ్చి పెట్టి పేదవారికి ఎప్పుడైనా కానీ అన్నము ఆకలేసిందంటే ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తే ఈ ఫుడ్ బ్యాంకులో ఖచ్చితంగా ఫుడ్ దొరుకుతుంది అని నమ్మకం కలిగించిన అబూబకర్ గారికి, వారి టీం మెంబర్స్కి నేను చాలా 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 thanks చెప్తున్నాను. అలాగే మా ఖానన్న గారు ఈ ప్రోగ్రాం వచ్చి నన్ను ఎంకరేజ్ చేశాను, పిలిపించారు. అబూబకర్తో పాటు అన్నగారు కూడా టీచరు, చాలా వరకు పబ్లిక్ అయిన సమస్యను కూడా సాల్వ్ చేస్తుందని నాకు ఫోన్ చేసి చెప్తుంటారు. కాబట్టి అన్నగారు ఈరోజు రమ్మన్నారు, అబూబకర్తో పాటు రా సార్ అంటే వచ్చినాను. అన్న ఈ ప్రోగ్రాం పిలిపించింది.
ఈరోజు మదనపల్లి వన్ టౌన్ గా సిఏ సిఏగా బాధ్యతలు చేపట్టినటువంటి చాంద్ బాషా సార్ గారికి welcome to Madanapalle sir. ఎల్లప్పుడూ కూడా యువత చెడు మార్గంలో వెళ్లకుండా మంచి మార్గంలో వెళ్ళాలా, సేవా కార్యక్రమాల్లో ఉండాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో సార్ ఎప్పుడు కోరుకుంటారు. గతంలో మదనపల్లి, పెద్దమండ్యము, వీకోట ప్రాంతాల్లో ఎస్ఐగా పనిచేసిన నేడు మదనపల్లికి సిఐగా రావడం, సర్కిల్ ఇన్స్పెక్టర్ గా రావడం చాలా ఆనందంగా ఉంది. హెల్పింగ్ మైండ్స్ తో ఒక మంచి అనుబంధం ఉందని చెప్పొచ్చు.
చాంద్ బాషా సార్ గారితో. ఇంకా అదేవిధంగా మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్లో గత నాలుగేళ్ల నుంచి అన్నార్థుల యొక్క ఆకలి తీర్చడానికి మా వంతు కృషి చేస్తున్నాం. ఇక్కడ మనకి స్థలం ఏర్పాటు చేసినటువంటి ఆర్టీసీ బస్టాండ్ వారికి, ఇక్కడ ఫుడ్ బ్యాంక్ ఎప్పుడు క్లీన్ ఉండడానికి సహకరిస్తున్నటువంటి ఆర్టీసీ పారిశుద్ధ్య I mean sanitary team వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మదనపల్లి ఎక్కడ కూడా ఏ ఫంక్షన్లో ఆహారం మిగిలినా వృధా చేయకుండా ప్రతి మెతుకు ఆకలికి పే ఆకలి పేగుకు అందాలనే ఒక గొప్ప సంకల్పంతో హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది. పది మంది ఆకలి తీర్చడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియ.